సామర్లకోట పట్టణం స్థానిక జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల యందు పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలు మీనామాధురి ఆధ్వర్యంలో మండల విద్యాశాఖ అధికారి వన్ why Sivaramakrishnaiah అధ్యక్షతన ఎనిమిదవ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థినులకు బైజూస్ యాప్ ఇన్స్టాల్ చేయబడినటువంటి ట్యాబులను రెండో విడతలో అందజేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ మరియు పెద్దాపురం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ దౌలూరి దొరబాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా దొరబాబు మాట్లాడుతూ, కత్తి డాక్టర్ చేతుల్లో ఉంటే ప్రాణాన్ని కాపాడుతుందని, అదే కత్తి హంతకుడి చేతిలో ఉంటే ప్రాణం తీస్తుందని, అదేవిధంగా ట్యాబ్ను మనం ఉపయోగించుకోవడం బట్టి అది మన భవిష్యత్తుకి ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో municipal chairperson Gangireddy Aruna Krishnamurthy, municipal vice chairperson Oba John Moses, M E O two Pullaiah, ward councillor Palika Kusuma Chantibabu, minority cooption సభ్యులు సల్లూరి కళ్యాణ్, ఇతర వార్డు కౌన్సిలర్లు, పాఠశాల సిబ్బంది, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
వర్గాల సంక్షేమం కొరకే సైనికుడై కదిలాడు మన జగనన్న. పల్లె మనసు గల్లోడు మన జగనన్న. తను వెళ్ళ సేవ గుణము నిలిచావన్నా, నవరత్నాల పథకాలను తెచ్చావన్నా, నలుదిక్కులు దీవించగ గెలిచిరాన్నా, నేనున్నా అంటూ భరోసా ఇస్తివి, మేమున్నాం జగనన్న. ఆంధ్రప్రదేశ్ తలరాత మారాలన్నా, కావాలి అన్నా నువ్వు రావాలన్నా, ఆంధ్రప్రదేశ్ తలరాత మారాలన్నా, ఆంధ్రప్రదేశ్ తలరాత మారాలన్నా.
మా మీనామాధురి గారికి, అలాగే ఈరోజు నాతో పాటు ముఖ్య అతిథిగా చేసినటువంటి మన సామర్లకోట పట్టణ ప్రథమ పౌరురాలు శ్రీమతి గంగిరెడ్డి అరుణా కృష్ణమూర్తి గారికి, అలాగే వైస్ చైర్మన్ సోదరుడు మోజేష్ గారికి, అలాగే మా స్థానిక కౌన్సిలర్ పాలిక కుసుమ చంద్రబాబు గారికి, అలాగే మా మర్రి శేషారావు గారికి, అలాగే మరి ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసినటువంటి తల్లిదండ్రులందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా మా అందరి తరఫున కూడా మీకు అందరికీ కూడా ఆశీస్సులు తెలియజేసుకుంటా ఉన్నా. మీ అందరికీ తెలుసు ఈ కార్యక్రమం గురించి ఆల్రెడీ పెద్దలు కూడా వివరించడం జరిగింది. నేను ఒక్క పది నిమిషాలు జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానం ఎలా ఉందో ఒకసారి మీకు చెప్పడానికి ఈ పది నిమిషాలు తీసుకుంటా. ఎందుకంటే రాజకీయ నాయకులు ఎవరైనా సరే అధికారంలో రావడానికి హామీలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది, కానీ హామీలు నిలబెట్టుకునే వాళ్ళు అరుదుగా ఉంటారు. అందులో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన విద్యకు సంబంధించినట్టు ఇందాక పెద్దలు అప్పలకొండ గారు చెప్పారు, సంక్షేమ పథకాలు అది అందులో ప్లస్ మైనస్ ఉండొచ్చు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కువగా ఇచ్చేది ప్రాధాన్యత విద్యకి వైద్యకి అన్నది అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఎందుకంటే సంక్షేమ పథకాలు అన్నది కొంతమందికి వస్తాయి, కొంతమందికి రావు, వాళ్ళకున్నటువంటి అర్హతలు బట్టి. కానీ ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరికీ ఎవరికైనా ఓటు హక్కు ఉందా? లేదు. అది ఓటు రావడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుంది? ఇంకా పది సంవత్సరాలు పడుతుంది, పన్నెండు సంవత్సరాలు పడుతూ ఉంది. కానీ ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు సుమారు అరవై వేల కోట్ల రూపాయలు పైగా ఈ రోజు ఓన్లీ విద్యకి ఎందుకు ఖర్చు పెట్టాడు అన్నది ఒకసారి ఆలోచించడం మిమ్మల్ని అందరిని అడుగుతా ఉన్నా. ఏ విధంగా ఇదే స్కూల్, ఇక్కడ ఉన్నటువంటి స్కూల్ ఇందాక చెప్పారు, నేను ఎందుకంటే ఇక్కడ చదువుకున్నాను కాబట్టి ఉప్పూరి నుంచి రోజు నడుచుకుంటూ వెళ్ళేవాడిని. అలాంటి స్కూల్ ఈరోజు నాడు నేడు కాదు, ఫేజ్ వన్ అవ్వచ్చు, ఫేజ్ టూ అవ్వచ్చు, ఈరోజు ఇంత చేయడానికి కారణం ఎవరు? ఇది ఒకటే కాదు, ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని స్కూల్స్ కూడా ఈరోజు ప్రైవేట్ స్కూల్స్ కి ధీటుగా ఈరోజు నడుస్తూ ఉన్నాయి. మనం ప్రైవేట్ స్కూల్స్కి ఎందుకు పంపుతాం? అక్కడ ఉన్నటువంటి వసతులు బాగుంటాయి. అలాగే కొంతమంది ఏంటంటే మా పిల్లలు ప్రైవేట్ స్కూల్లో చదవాలని వాళ్ళకి ఎప్పటి నుంచి ఉన్నటువంటి కోరిక. కానీ ప్రైవేట్ స్కూల్స్ లో చదువు చెప్పేవాళ్ళు ఎవరో తెలుసా? ఇంటర్మీడియట్, టెన్త్ క్లాసు, నేను అంటున్న పెద్ద పెద్ద స్కూల్స్ కాదు, చిన్న చిన్న స్కూల్స్ లో మన సామర్లకోటలో ఉన్నాయి, ఒకసారి చూడండి స్టాఫ్. కానీ ఇక్కడ బిఈడి చేసి పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాల నుండి ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి టీచర్లు వెళ్తూ ఉంటాం. అలాగే మరి ముఖ్యంగా పదమూడు సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాలు దాటినటువంటి ఆడపిల్లలు స్కూల్కి వెళ్ళాలంటే సరైన బాత్రూమ్లు లేక ఈ రోజు చదువులు ఆపేసిన పరిస్థితి. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు ఆయన నాడు నేడు స్కూల్స్ ద్వారా ప్రతి దాంట్లో డెవలప్మెంట్ ఎలా చేశారో ఒకసారి ఆలోచించమని మిమ్మల్ని అడుగుతా ఉన్నా. అంతేకాదు, ఆయన ఇంగ్లీష్ మీడియం పెట్టడం జరిగింది. ఇంగ్లీష్ మీడియం పెట్టడం జరిగింది. ఆ ఇంగ్లీష్ మీడియం పెడితే చంద్రబాబు నాయుడు గారు కోర్టుకు వెళ్ళడం జరిగింది. ఇదే మేము ఆ ప్రశ్న ఆయన అడిగాం, చంద్రబాబు నాయుడు గారు మనవడు తెలుగు మీడియం ద్వారా రేపు ఇంజనీర్లు అయ్యో డాక్టర్లు అయ్యో ఎక్కడ చేస్తారమ్మా జాబు? సామర్లకోటలోనా, పెద్దాపురంలోనా, కాకినాడలోనా, ఎక్కడ?
హైదరాబాద్ వెళ్ళొచ్చు, లేకపోతే బెంగళూరు వెళ్ళొచ్చు, లేకపోతే ఆస్ట్రేలియా వెళ్ళొచ్చు, లేకపోతే అమెరికా వెళ్ళొచ్చు. అవునా లేదా? వాళ్ళతో మాట్లాడటానికి ఎలా మాట్లాడతారు? తెలుగులో మాట్లాడతారా? దేంతో మాట్లాడాలి? ఇంగ్లీష్లో మాట్లాడాలి. చిన్నప్పటి నుంచి ఏమైనా నేర్చుకుంటే ఇంగ్లీష్ వస్తుందని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇంగ్లీష్ మీడియం పెడితే ఆ ఇంగ్లీష్ మీడియం కూడా పెట్టకూడదని చెప్పి కోర్టుకు వెళ్ళినటువంటి చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఉన్నటువంటి తల్లిదండ్రులందరికీ తెలుసు, ఎందుకంటే మీ పిల్లలతో మాట్లాడతారు కాబట్టి. రెండు వేల పంతొమ్మిది ముందు భోజనాలు ఎట్లా ఉండేయో, రెండు వేల పంతొమ్మిది తర్వాత భోజనాలు ఎట్లా ఉంటాయో ఒకసారి పిల్లల్ని అడగమని మిమ్మల్ని అందరిని అడుగుతా ఉన్నా. అంతేకాదు, ఈరోజు ఇందాక ఎంఈఓ గారు చెప్పినట్టుగా లక్ష యాభై వేల రూపాయలు తక్కువ కాకుండా ప్రతి దాంట్లో కూడా స్మార్ట్ టీవీ కానీ ఇవన్నీ కూడా పెట్టడం జరిగింది. ఇవన్నీ ప్రైవేట్ స్కూల్స్ లో లేవు. ఎందుకు పెట్టడం జరిగిందో ఒకసారి ఆలోచించమని అడుగుతా ఉన్నా. ఈరోజు మనం కార్పొరేట్ స్కూల్స్ కి పోటీ పడతా ఉన్నాం. ఈరోజు పోటీతత్వం ఎక్కువగా ఉంది. ఈరోజు సంబంధించినటువంటి వాళ్ళ పోటీతత్వం పెంచాలి. అలాగే ఈ చుట్టుపక్కల ఉన్న దేశాల్లో ఎలా విద్య చెప్తారో జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించి ఈ రోజు ఎనిమిదో తరగతి చదివిన వాళ్ళందరూ కూడా ట్యాబ్స్ తో పాటు బైజూస్ కంటెంట్ కూడా పెట్టి ఈ రోజు ఇవ్వడం జరుగుతూ ఉంది. నాకు ఇద్దరు అమ్మాయిలు ఫిలిం ప్రొడక్షన్ చేస్తా ఉంది. కానీ నేను నాకు తెలుసు as a as a father కింద నేను నేనే ముప్పై వేలు నలభై వేల రూపాయలు ప్రతి సంవత్సరం కూడా వాళ్ళకి సంబంధించినటువంటి ఇవన్నీ కూడా మెటీరియల్కి నేను ఎప్పుడు పెట్టడం జరిగింది ప్రతి సంవత్సరం. ఎందుకు అవి స్కూల్లో చెప్తారు మాస్టర్, ఎప్పటి వరకు చెప్తారు? నాలుగు గంటల వరకు చెప్తారు. కానీ ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళకి ఎప్పుడైనా దాని దాని గురించి సంబంధించినటువంటి ఏదైనా డౌట్స్ ఉంటే ఎవరిని అడుగుతారు? మళ్ళీ నెక్స్ట్ రోజు వెళ్ళాలి. కానీ ఇది ఉంటే దీని మీద ప్రాక్టీస్ చేసుకోవచ్చు. వాళ్ళకి ఏమైనా సలహా, వాళ్ళకి ఏమైనా సందేహాలు ఉంటే అక్కడ ఉన్నటువంటి వీడియో చూసి వీడియో ద్వారా నేర్చుకోవచ్చు, లేకపోతే దాంతో వాళ్ళ ఫ్రెండ్స్ని అడగవచ్చు. ఇలా రకరకాలుగా ఉపయోగం ఉంది. కాబట్టి ఈరోజు ఎవరు ఆలోచించ కత్తి ఉంది, కత్తి దాన్ని మంచిగా వాడచ్చు, చెడుగా కూడా వాడచ్చు. అదే కత్తి డాక్టర్ దగ్గర ఉంటే ఉంటుంది, ఆపరేషన్ చేసి ప్రాణం కాపాడతాడు. అదే కత్తి దొంగోడి చేతులు ఎవరి చేతిలో ఉంటే ఏమవుతుంది? పొడిచి ఎవరైనా చంపేయచ్చు. అదే తుపాకీ ఉంటే, సైనికుడి దగ్గర తుపాకీ ఉంటే మన దేశాన్ని రక్షిస్తాడు. అదే తుపాకీ ఒక మనమాద్య చేతిలో ఉంటే ఏముంటుంది? కాల్చి చంపుతాడు. అదే ట్యాబ్స్ కూడా ఈ రోజు మీ చేతిలో ఉన్న అది కూడా ఇందాక ఎంఈఓ గారు చెప్పినట్టుగా ప్రతిదీ కూడా సెక్యూర్ చేసి మీరు ఇంగ్లీష్ సబ్జెక్ట్ లో ఎంతసేపు ఉంటున్నారు, మ్యాథమెటిక్స్ లో ఎంతసేపు ఉంటున్నారు, సైన్స్ లో ఎంతసేపు ఉంటున్నారు, ఇవన్నీ కూడా ఈరోజు తెలుసుకొని అవన్నీ కూడా వాళ్ళకి రిపోర్ట్ వస్తూ ఉంటుంది. కాబట్టి ఇందాక.